ఇళ్లలో ఆక్సిజన్ విడుదల చేసేందుకు ఉపయోగపడే కొన్ని మంచి plants గురించి ఇన్ఫర్మేషన్ మీకోసం. నెంబర్ 1, అరెకా పామ్. ఇంటి గదుల్లో ఆక్సిజన్ అందించే ఉత్తమమైన మొక్క. ఇది తేమను కూడా నిలుపుతుంది. నెంబర్ 2, స్నేక్ ప్లాంట్ లేదా సాన్సేవియేరియా. ఇది రాత్రిపూట కూడా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. దీనికి తక్కువ నీరు ఉన్నా చాలు. తక్కువ కాంతిలోనూ పెరుగుతుంది. నెంబర్ 3, మనీ ప్లాంట్ లేదా పోథోస్. ఇది గాలిని శుద్ధి చేస్తుంది, ఇంకా ఇంట్లో అందంగా కనిపిస్తుంది. దీన్ని నీటిలో లేదా నేలలో పెంచవచ్చు. నెంబర్ 4, అలోవెరా. ఇది కూడా ఆక్సిజన్ ఇచ్చే మొక్కగా పనిచేస్తుంది. గాలి నుండి టాక్సిన్లను తొలగించడంలో సహాయపడుతుంది. ఇంకా చర్మ సమస్యలకు కూడా ఉపయోగపడుతుంది. Number 5, spider plant. Carbon monoxide తొలగించడంలో సహాయపడుతుంది. ఇంకా ఇది వేగంగా పెరిగే మొక్క కూడా. దీన్ని ప్రతి గదిలో కనీసం ఒక మొక్క పెట్టడం మంచిది. నెంబర్ 6, తులసి. రోజంతా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరం. బెడ్రూంలో స్నేక్ ప్లాంట్ లేదా అలోవెరా ఉంచితే రాత్రిపూట కూడా ఆక్సిజన్ లభిస్తుంది. ఈ మొక్కలకు ఎక్కువ నీరు వేయకూడదు, ఎందుకంటే మొక్క వేర్లు మురిగిపోతుంది. వీటిని గదిలో, బాల్కనీలో లేదా టెర్రస్లో ఉంచితే ఇంటి వాతావరణాన్ని మార్చవచ్చు. గ్రీన్ కలర్ కూడా కళ్ళకి మంచిది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.